ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తమై తిమోతీలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము. అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బ్రద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన కన్ను చాలా సున్నితమైనది. ఒక చిన్న నలుసు పడినప్పటికీ చాలా బాధించుచుండును. అంతేకాక కంటిలో నీరు దానిని బయటికి త్రోయుటకు ప్రయత్నించును. మన మనసాక్షి అంతకంటే సున్నితమైనది. మనము చేయు ప్రతి పాపమును వెంటనే గ్రహించుకొనున్నట్లుగా చేయును. మన తలంపులను కూడా ఇవి మంచివి, ఇవి పాపమని మనకు తెలియజేయును. రోమాపత్రిక రెండవ అధ్యాయం పదహైదవ వచనంలో చూస్తే, అట్టి వారి మనసాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రము తమ హృదయముల యందు వ్రాయబడినట్లుగా చూ చూపుచున్నారు. మనసాక్షి చెప్పుదానిని లెక్క చేయక మరలా మరలా ఆ పాపమునే చేయుచున్నప్పుడు మన మనసాక్షి సచ్చిన స్థితిలోకి పోవును. అయితే దేవుని వాక్యం వినుచున్నప్పుడు తిరిగి ఉజ్జీవింపబడును. అప్పుడు మనసాక్షి మనపై దోషారోపణ చేయ ప్రారంభించును. దేవునికి వ్యతిరేకముగా చేసిన పాపములు దేవుని ఎదుట ఒప్పుకొని నీ మనసాక్షిని సరిచేసుకునవలయను. దొంగిలించినవి, మోసకరముగా సంపాదించినవి నీ వద్ద ఉంటే తిరిగి ఇచ్చివేయవలెను. నిర్మలమైన మనసాక్షిని కాపాడుకొనుటకై నీ అధికా అధికారులకు లోబడి ఉండవలేను. నీ పనిని నమ్మకముగా చేయవలేను. అపవిత్రమైన సొమ్మును ముట్టకూడదు. విగ్రహమునకు అర్పించినవి తినకూడదు. ఎందుకనగా ఇవన్నీ మనసాక్షిని బలహీనపరచును. ప్రతిదినము మనసాక్షిని పవిత్రపరచుకొనుచుండవలేను. క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అయినను నేటి క్రైస్తవులు వాతవేయబడిన మనసాక్షి కలిగి ఉండుట ఎంత విచారము! మనసాక్షి ఒప్పించిన పాపమును ఒప్పుకొనిన తరువాత మరలా చేయువాడు వాత వేయబడిన మనసాక్షి కలిగిన వాడే.
కనుక ప్రియులారా, శరీరముపై ఒక చోట వాత పెట్టినచో అది పుండగును. అదే చోట మరలా మరలా వాత పెట్టినచో ఆ స్థలము మొద్దుబారి స్పర్శ లేకుండా పోవును. వాతవేయబడిన మనస్సాక్షి గలవారు స్పర్శ లేని మొద్దుబారిన వారు. ఇది చాలా భయంకరము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.